చూసారు కదండి, ఇది వచ్చేసి మా కర్నూలులోని వెంకటరమణ కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. లోకల్ వాళ్ళకు తెలిసి ఉంటుంది, చాలా బాగుంటుందండి. తొలి ఏకాదశి రోజు అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. స్వామివారికి అమ్మవారికి బంగారు తొడిగైతే తొడిగారు. అమ్మవారికి బంగారు చీర కూడా అండి. అది వచ్చేసి అసలు రెండు కళ్ళు సరిపోవండి అమ్మవారిని చూడడానికి, అంతా బాగుంటారు. తొలి ఏకాదశికి వైకుంఠ ఏకాదశికి అలా చేస్తారు బంగారు తొడుగు. ఇక్కడ వచ్చేసి టెంపుల్లోనే ఆవు ఉంది, ఆవునైతే దర్శనం చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను తులసమ్మ దగ్గర దీపం అయితే వెలిగించానండి. మళ్ళీ ఇక్కడ రావి చెట్టు కింద మనకు ఆంజనేయ స్వామి దగ్గర పిండి దీపాలు అయితే వెలిగించేశాను. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. బాబుకైతే కాస్త మ్యాగీ అయితే చేశాను. 4 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, కొద్దిగా తొందరగా లేయలేకపోతున్నాము చల్లగా ఉన్నందుకు. సరే ఒక 4 స్పూన్లనే తింటాడనేసి త్వరగా అవుతుందని మ్యాగీ చేశాను, తిన్నాడు వాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే టీ పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత నెక్స్ట్ మన పనులు స్టార్ట్ చేస్తాం కదా, అలాగే నేను ఇంకా నా పనులు అయితే నేను టీ పెట్టేసుకోవడము, నేను పర్సనల్గా ఏం చేస్తానో డైలీ అవన్నీ నేను స్టార్ట్ చేశానండి. వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకుంటాను నేను డైలీ. గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత బాదం తింటాను. బాదం తిన్న తర్వాత ఒక గ్లాస్ కాఫీ అయితే పెట్టేసుకుంటాను. టీ కానీ కాఫీ కానీ, కాఫీ తక్కువలేండి, టీ పెట్టేసుకుంటాను. ఇవి వచ్చేసి మా హస్బెండ్ కోసం అనేసి పాలు అయితే పక్క పెట్టాను. తనకు బెల్లం వేసి ఇవ్వాలండి. అసలు టీ కాఫీ అలా తాగరు, చక్కెర కూడా వాడరు తను. బెల్లం అయితే వేసి పెట్టేశాను, తాగుతా అన్నారు తను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం బాబుకి అయితే లంచ్కి అయితే రైస్ నానబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నాను, బీరకాయ కర్రీ. ఇంకా మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదండి, 12:30 అంతా లంచ్ వెళ్ళాలి. అలాగే రసం అండి. వర్షాకాలం చలికాలం మనకు లిక్విడ్గా అయితేనే బాగుంటుంది, వేడిగా సాంబార్ కానీ టొమాటో చారు కానీ ఇలా రసం కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా రెడీ అయితే చేశానండి బాబుకి లంచ్ అయితే పంపించేశాను 12:30కి అంతా టైం అవుతుందనేసి.
నేను వచ్చేసి ఈవినింగ్ ఇది ఇంకా నా వర్క్ అంతా మధ్యాహ్నం అంతా ఉదయం వర్క్ అంతా అయిపోయిన తర్వాత పనులు అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఏవైనా పనులు ఉంటే చూసుకుంటాను. ఇది వచ్చేసి ఈవినింగ్ నేను రాగి పిండితో ఇలా చేసుకున్నానండి. వర్షాలు పడుతున్నందుకు ఇంకా మార్నింగ్ టీ తాగాం కదా, ఇంకా టీ ఎందుకులే అనేసి రాగి పిండితో ఇలా చేసుకున్నాను. ఏమీ లేదండి, మరలుతున్న నీళ్ళలో కొద్దిగా సాల్ట్ పెప్పర్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా రాగి పిండిలో వాటర్ వేసేసి కలిపేసి వాటిని మనము ఈ మరలుతున్న నీళ్ళలో వేసేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన వెజిటేబుల్స్ అంటే అన్నీ రావు, కొద్దిగా సెలెక్టెడ్గా ఉంటాయన్నమాట. అంటే ఇవే వేసుకుంటాము అన్నట్లు ఉంటాయి. నేనైతే క్యారెట్, కొద్దిగా పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర మంచిది. నేనైతే ఇవే వేసాను. లిక్విడ్గా అయితే చేసేసానండి. ఈవినింగ్ తాగడానికి స్పైసీగా వేడిగా బాగుంటుంది కదా మనకు. ఈ వర్షం పడేటప్పుడు కొద్దిగా పాలు కూడా వేసాను అనమాట. ఇలా చేసుకొని అయితే నేను మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. పిల్లలైతే తాగరండి, ఏం చేస్తావు ఇప్పుడు పిల్లలు నోటి రుచి చూసుకుంటారు. మనం ఇలాంటివి ఇచ్చామంటే అస్సలు తాగరు, కొద్దిగా పాటిస్తారు వాళ్ళు, అన్నీ తినరు, అన్నీ తాగరు. ఇంకా నేను మా ఆయనకు తప్పదు కదండి, ఎందుకంటే వాళ్ళతో పాటు మనం పోలేము కాబట్టి మేమైనా తినాలి కదా. మన హెల్త్ బాగుంటేనే పిల్లల్ని చూసుకోగలము. అందుకు నేను చేసుకుంటాను, మా హస్బెండ్ కూడా చేస్తాను. మేమిద్దరం అయితే కంపల్సరీగా హెల్త్ విషయంలో పాటిస్తూ ఉంటాము. ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసి చూడండి, ట్రై చేసి చూడండి. ఎప్పుడు మనము అంటే ఈ వెదర్ని బట్టి మనము ఇలా చేసుకొని తాగడం వల్ల హెల్త్ కూడా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా వస్తాయి కదా. ఇది వచ్చేసి నైట్ అండి, ఫిష్ తెచ్చారు తను, చెరొకటి అనేసి తెచ్చారు. మా పాప అయితే అస్సలు తినదు, బాబు తింటాడు, నేను తింటాను, మా హస్బెండ్ తిన్నారు. ఇంకా ఫిష్ అయితే తీసుకొని వచ్చారు. నైట్ వచ్చేసి నేను ఇంకా మళ్ళీ రాగులతో లడ్డు అయితే చేశానండి. ఇది ఎలా చేస్తారు అనేది నేను ఫుల్ వీడియో అయితే పెడతాను, ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను మీకు. చాలా మంచిదండి. పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం అనేసి నేనైతే నువ్వుల లడ్డు, రాగి లడ్డు ఇలా చేసి పెడుతుంటాను. చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.